జీవీఎంసీ యాభై ఎనిమిదవ వార్డు శ్రీహరిపురం ప్రభుత్వ హైస్కూల్లో నిర్వహించిన ఉపాధ్యాయ తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గణబాబు విద్యార్థుల చదువులు ఎలా ఉన్నాయో ఉపాధ్యాయుల ద్వారా తల్లిదండ్రులకు తెలియజేయడానికి ఈ వేదిక సహాయపడుతుందని ఎమ్మెల్యే అన్నారు విజ్ఞానవంతులు ఉన్నారు ఉపాధ్యాయులు వారు చెప్పే బోధనలు పిల్లలు పెట్టం తర్వాత పేరెంట్స్ కూడా భాగస్వామ్యం కావాలి స్కూల్ ఎడ్యుకేషన్లో అంటే విద్యా విధానంలో సమాజాన్ని ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టారు ఈ మీటింగ్ ఉద్దేశం మీ అందరికీ అర్థమై ఉంటుంది కాకపోతే నేను కాస్త ముందుకు తీసుకొచ్చాను మా ఉపాధ్యాయులను ఇబ్బంది పెడుతూ యాక్చువల్ ఎజెండా అయితే పదకొండు నుంచి జరగాల్సింది తొమ్మిదికే స్టార్ట్ చేశాం తొమ్మిది నుంచి పదకొండు వరకు జరగాల్సింది పదకొండు నుంచి పెట్టుకుంటారు అంటే మీరు పిల్లలు ఎలా ఉన్నారు కానీ అది తో మాట్లాడేటువంటి ఒక కొత్త సంప్రదాయాన్ని నారా లోకేష్ గారు ప్రవేశపెట్టారు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఎజెండా అన్నీ కూడా విద్యా వ్యవస్థలో చక్కటి మార్పు తీసుకొస్తే ఎప్పుడూ గైడ్ చేయగలిగితే బ్రహ్మాండమైనటువంటి సమాజం ఏర్పడుతుంది భారతీయ